నోటికొచ్చినట్టు మాట్లాడితే కోర్టు గిచ్చుడే, పరువు నష్టం దావా ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. మధురై కోర్టు ఆవరణలో సుధీర్ రెడ్డి, కౌశిక్ రెడ్డి ఫోటోలు షేర్ చేసిన కాంగ్రెస్ నేత మాణిక్యం ఠాకూర్ తప్పుడు ఆరోపణలపై లీగల్ యాక్షన్ తప్పదని ట్వీట్ అంటూ ఒకరిని చూస్తాను. టీపీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి ఎంపికపై ఆరోపణలు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సుధీర్ రెడ్డి, కౌశిక్ రెడ్డి బుధవారం మధురై హైకోర్టుకు హాజరయ్యారు. పీసీ పదవిని రేవంత్ రెడ్డికి అప్పటి తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్ అమ్ముకున్నారంటూ సుధీర్ రెడ్డి, padi kaushik reddy గతంలో సంచలన ఆరోపణలు చేశారు. ఈ వ్యాఖ్యలు సీరియస్గా తీసుకున్న మాణిక్యం వీరిపై మధురై హైకోర్టు లో పరువు నష్టం దావా వేశారు. ఈ కేసులో నాన్ బెయిలబుల్ వారెంట్ను ఎదుర్కొన్న ఈ ఇద్దరు బుధవారం విచారణ నిమిత్తం కోర్టుకు వచ్చారు. ఈ సందర్భంగా కోర్టు వెలుపల వెయిటింగ్ చేసిన సుధీర్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డిల ఫోటోలు మాణిక్యం ఠాకూర్ ట్విట్టర్ ద్వారా పోస్ట్ చేశారు. ఈ సందర్భంగా తమపై తప్పుడు ఆరోపణలు చేస్తే చట్ట ప్రకారం లీగల్ చర్యలు తప్పని హెచ్చరించారట. సో ఇక్కడ విషయం ఏంటంటే, సరే వీళ్ళను ఆడ కోర్టు ముందు నిలబెట్టడం చాలా అద్భుతంగా ఉంది. ఈ హుజురాబాద్ ఆంబోతు, ఈ ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, వీళ్ళిద్దరు అక్కడ కూర్చొని ఉండడాన్ని ఫోటోలు తీసి చాలా జాగ్రత్తగా ట్విట్టర్లో పెట్టిండు మాణిక్యం ఠాకూర్. ఇది బాగా వైరల్ అవుతుంది నిన్నటి నుంచి. అయితే విషయం ఏంటంటే వీళ్ళు అన్నది ఏంది, మాణిక్యం ఠాకూర్ ఈరోజు రేవంత్ రెడ్డి టికెట్ను అమ్ముకున్నాడు, అది సారీ పీసీసీ ప్రెసిడెంట్ అమ్ముకున్నాడని ఆరోపణలు చేయడం జరిగింది. ఇవే ఆరోపణలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ మిగతా నాయకులు కానీ అందరూ కూడా చేసారు. వాస్తవం చెప్పాలంటే సొంత పార్టీ నాయకులే చేసారు కదా, మరి దాన్ని ఏమంటారు? సో ఇట్లా వీళ్ళకి పెద్ద అయ్యేదేం లేదు, కానీ కొంత వీళ్ళని మధురై తీసుకుపోయి అక్కడ కోర్టు మెట్ల ముందు కూర్చోబెట్టి ఇవన్నీ కూడా వాళ్ళు కొంచెం పరువు భంగం కలిగేటువంటి ప్రయత్నాలు అనివ్వండి. వాస్తవంగా నోటికి వచ్చినట్టు మాట్లాడితే కోర్టు గిచ్చుడే, పరువు నష్టం దావా ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. మధురై కోర్టు ఆవరణలో సుధీర్ రెడ్డి, కౌశిక్ రెడ్డి ఫోటోలు షేర్ చేసిన కాంగ్రెస్ నేత మాణిక్యం ఠాకూర్ తప్పుడు ఆరోపణలపై లీగల్ యాక్షన్ తప్పదని ట్వీట్ అంటూ ఒకరిని చూస్తాను. టీపీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి ఎంపికపై ఆరోపణలు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సుధీర్ రెడ్డి, కౌశిక్ రెడ్డి బుధవారం మధురై హైకోర్టుకు హాజరయ్యారు. పీసీ పదవిని రేవంత్ రెడ్డికి అప్పటి తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్ అమ్ముకున్నారంటూ సుధీర్ రెడ్డి, padi kaushik reddy గతంలో సంచలన ఆరోపణలు చేశారు. ఈ వ్యాఖ్యలు సీరియస్గా తీసుకున్న మాణిక్యం వీరిపై మధురై హైకోర్టు లో పరువు నష్టం దావా వేశారు. ఈ కేసులో నాన్ బెయిలబుల్ వారెంట్ను ఎదుర్కొన్న ఈ ఇద్దరు బుధవారం విచారణ నిమిత్తం కోర్టుకు వచ్చారు. ఈ సందర్భంగా కోర్టు వెలుపల వెయిటింగ్ చేసిన సుధీర్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డిల ఫోటోలు మాణిక్యం ఠాకూర్ ట్విట్టర్ ద్వారా పోస్ట్ చేశారు. ఈ సందర్భంగా తమపై తప్పుడు ఆరోపణలు చేస్తే చట్ట ప్రకారం లీగల్ చర్యలు తప్పని హెచ్చరించారట. సో ఇక్కడ విషయం ఏంటంటే, సరే వీళ్ళను ఆడ కోర్టు ముందు నిలబెట్టడం చాలా అద్భుతంగా ఉంది. ఈ హుజురాబాద్ ఆంబోతు, ఈ ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, వీళ్ళిద్దరు అక్కడ కూర్చొని ఉండడాన్ని ఫోటోలు తీసి చాలా జాగ్రత్తగా ట్విట్టర్లో పెట్టిండు మాణిక్యం ఠాకూర్. ఇది బాగా వైరల్ అవుతుంది నిన్నటి నుంచి. అయితే విషయం ఏంటంటే వీళ్ళు అన్నది ఏంది, మాణిక్యం ఠాకూర్ ఈరోజు రేవంత్ రెడ్డి టికెట్ను అమ్ముకున్నాడు, అది సారీ పీసీసీ ప్రెసిడెంట్ అమ్ముకున్నాడని ఆరోపణలు చేయడం జరిగింది. ఇవే ఆరోపణలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ మిగతా నాయకులు కానీ అందరూ కూడా చేసారు. వాస్తవం చెప్పాలంటే సొంత పార్టీ నాయకులే చేసారు కదా, మరి దాన్ని ఏమంటారు?